సరేనండి, మాకెళ్ళైతే ఉండి తుఫాన్ వచ్చింది చూడండి. అదిగోండి ఎట్ట దాగుంది తుఫాను. ఆ చెట్టు ఏమో వంగిపోతుంది, బుడ్డ చెట్టు అయ్యేలేక. జల్లు ఇంట్లో కొడుతుందండి. అది వాటర్ ప్రూఫ్ ఉంది మా చెల్లికి, ఇంకా తాగుతుంది గాలి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతే మీకు తర్వాత చెబుతాను, ముందు ఇంటర్వ్యూ చెప్పిన తర్వాత. ఇంక ఇలా అయితే మేము కారం చేయబోతున్నాం అనమాట. మా నాయనమ్మ ఎగ్గు కారం బాగా చేసిద్ది. ఒకసారి మా పెళ్ళైనాక ఒకసారి చేసి పంపించింది మేము గుంటపాలెంలో ఉన్నప్పుడు. అప్పుడైతే బాగా తిన్నాడు. ఇంకా అలానే చిన్న పని మీద ఒక బ్యాంక్ బుక్ ఇక్కడ ఉండటం వల్ల బాగా వచ్చేసాడు అనమాట. ఇంకా కారం ఎందుకు తినాలనిపించిందంట. మా నాయనమ్మ అయితే ఎలా చేసిద్ది అనేది చూపిస్తాము. ముందైతే ఎండుమిరగాయలు తొడాలు తీసుకోవాలి. ఇగోండి. ఏ మా నాయనమ్మ ఇటు చూడే, అదిగోండి మా నాయనమ్మ అనమాట. చేసేదైతే మీకు చూపిస్తాను మొత్తం.
తగ్గిపోయారమ్మ తల్లి.
ధనియాలు అవి చేసే ధనియాలు చాలా కావాలి ఇట్లోకి. మా నాయనమ్మ మొత్తం చూపించిద్ది. ఇప్పుడైతే మీ మిరగాయలు తొడాలు వలసాలన్నమాట మొత్తం. అట్ట చిన్నవి చేసి ఫ్రై చేయాలి. అవి వేపి మొత్తం వేపి నూరేటప్పుడు మీకు చూపిస్తాను. మిరగాయలు అయితే ఇంకా అలా తొడాలు ఉడుచుకోవాలి. అవి మొత్తం చిన్న చిన్నగా ఒలుచుకొని కారం నెయ్యి వేసి చేయాలి. కారం బాగుంటుంది ఇంకా మంట లేకుండా. మా నాయనమ్మ అయితే తర్వాత తర్వాత చెప్పిద్ది ఏమేమి వేసిద్దో. గబగబా తొడేలు తీయాల. తీసినామంటే కంట్లో పెట్టుకోమాకండి, మంట పుట్టిద్ది. సరేనండి, ఇంక ముందు అయితే ఈ కారంలోకి దీంట్లో ఎండు మిరగాయల్లోనే వేపే ముందు ధనియాలను జీలకర్ర కలుపుమా కలపాలన్నమాట.
జీలకర్ర.
వీటిని అయితే ఫ్రై చేయాలి ముందు.
జీలకర్ర లేదుగా. వేసి జంపు.
సరేనండి, ఇంకా అలానే బాండీలో ధనియాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు వేసి ఫ్రై చేసుకోవాలి వీటిని.
ఇంట్లో బాగా
ఇవి అయితే బాగా ఫ్రై అయిన దాకా అయితే ఉంచుకోవాలి. ఇవి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. అలానే దీని కింద అన్నం కింద గ్యాస్ స్టవ్ వెలిగించుకుందాం, వేడి వేడిగా ఉడికిద్ది. అదిగో
సెల్లేమని
ఇవి అయితే లైట్గా ఫ్రై చేద్దాం. అలానే దీంట్లో కొంచెం లైట్గా కూర రాకుండా ఆయిల్ వేసుకుందాం. ఉన్న ఆయిల్ అంతా పోసుకొని ఫ్రై చేసుకుంటా ఉంటే దగ్గు అనేది రాదు.
కరివేపాకు అమ్మా, కరివేపాకు.
అలానే దీంట్లో కరివేపాకు కూడా వేసుకొని దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
గో దగ్గు వచ్చి దాన్ని దగ్గు అయితే ఆపుకోవాలి. మా నాయనమ్మ అయితే ఆపలేదని చెప్పి ఇప్పుడు దాకా నేను లేపాను. ఇప్పుడు మా నాయనమ్మ ఆయిల్ పోసేటకి దగ్గు రాదని చెప్పి అయితే ఫ్రై చేస్తూ ఉంది. మాటలు కూడా రావట్లేదు. ఇలానే ఆ నూనె వేసుకున్నాక కరివేపాకు అవన్నీ వేసుకొని ఈ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. అయితే రోట్లో నూరాలి కదండి. రోల్ని అయితే శుభ్రంగా కడిగేసాం అనమాట. మొన్నే పచ్చడి నూరింది పొద్దునే అనమాట. ఇంక ఇలా అయితే ఎగ్ కారం కదా, అదిగోండి మా నాయనమ్మ అయితే చిన్నప్పుడు చేసేది అనమాట. మా చిన్నప్పుడు అయితే కారం కొట్టేది, దాచి పెడతాం అనమాట. పచ్చళ్ళు ఎట్ట నిల్వ ఉండిద్దా, ఇది కూడా కారం కూడా అంతే నిల్వ ఉండిద్ది. ఇంకా మనం ఫ్రై చేసినవి ఉన్నాయి కదండి, ఫ్రై చేసినవి అన్నీ ఇంకా అలానే కల్లుప్పు వేసుకొని రోట్లో వేసుకోవాలి. సరే మరి నూరు. మరి దాని మామూలుగా చెప్పట్లే వీడియోలో. ఇంకైతే బాగా మెత్తగా మెదిగిన దాకా నూరుకోవాలి ఇంకా. దానమ్మను కూడా ఎక్కిచ్చారే వీడియోలో కానీ. అదే మైకుల్ మా చూస్తాడంట. అలా దంచాలి. మా దానమ్మ కూడా గట్టి ఓపిక ముసలిదైనా కానీ. చెబుతున్నా వినపడుతుంది. అదిగోండి మా నాయనమ్మ అయితే ఇంకా అది మెత్తగా మెదిగిన దాకా అంతే నూరుతా ఉండాలి ఇంకా. సరేనండి, ఇంకైతే మా బావ అయితే బొబ్బున్నాడు, ఇంక మా అబ్బాయి బొబ్బున్నాడు, మా పిన్ని ఏమో మా అమ్మాయిని ఎత్తుకొని కూర్చుంది. అదిగోండి బయట తీరగా పనులు చేసుకొని కూర్చుంది మా అన్నం వండావా పిన్ని?
అన్ని పనులు అయిపోయినాయి.
హాయ్ చెప్పు. బాయ్. దానమ్మ వంట చేస్తుంది.
ఆమెను పెట్టి పోయి నన్ను కాక.
అంతేనంటవా? మెత్తగా మెదుగుతుంది చూసారు కదా, అదిగోండి ఏ కలర్లో వచ్చిందో చూడండి. ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, సాల్ట్, అది ఉప్పు, కల్లుప్పు అయితే టేస్ట్ వచ్చిందంట కారం. అదిగోండి ఈ చిల్లిపాయలు కూడా ఇప్పుడు వేస్తావా?
అది మెదగని అమ్మా.
మెదిగినాక ఇంకా మెదగాల. అలా మెత్తగా నూరుకోవాలి. మా నాయనమ్మ తెగ నూరుతుంది. ఇప్పుడైనా కానీ మాకైతే 2 పోట్లు తొక్కితే నలుపు వచ్చింది. మా నాయనమ్మ చూడండి ఎట్టా నూరుతుందో, భలే ఆశ్చర్యంగా ఉండిద్ది మీకు. అండి ఇంకా అందరికి హాయ్ అనమాట. ఏంది ఇప్పుడు చదువుతుంది అనుకున్నారా? మొన్న రీసెంట్గా అయితే ఒక ఆమె కామెంట్ పెట్టింది. అదిగోండి మన రోటి పచ్చడి, రోట్లో నూరిన కారం, గుడ్డు కారం, తాలింపే, వెల్లుల్లిపాయలు కూడా వేసావా?
ఇంకొక రెబ్బ చిన్నులపాయ,
మా నాయనమ్మ అయితే చిన్నపిల్లప్పుడు తెగ చేసేది, మేము తెగ తినేవాళ్ళం అనమాట. నెయ్యి వేసుకొని ఉడుకుడు కన్నులు తింటే సూపర్ ఉండిద్ది అనమాట ఇది. ఇదిగోండి, ఇంకా వెల్లుల్లిపాయలు వేసి కూడా మెత్తగా దంచుకోవాలి కారాన్ని. రీసెంట్గా అయితే మనకు ఒక్కొక్క కామెంట్ చెప్పింది, హాయ్ చెప్పు బుజ్జి, మా కొడుకు కూడా చూపించాలని ఆశపడుతున్నానని చెప్పేసి. అయితే నేనైతే చెప్పలేదు. అంటే ఎందుకు చెప్పలేదు అంటే రీజన్ చెబుతానండి ముందు. ఇంకా నన్ను అందరూ అడుగుతా, నా హైదరాబాద్ అంటే నాకు కూడా హాయ్ చెప్పమ్మా అనేసరికి ఇంకా అందరికి కలిపి హాయ్ చెప్పాను అనమాట. మిమ్మల్ని కాబట్టి హాయ్ చెప్పమనని చెప్పి ఇలాగ అంది అక్క. దానికి హర్ట్ అయినట్టయితే సారీ. నేనైతే నా మనసులో ఏందనుకుంటే ఒకళ్ళు చెప్పి ఒకళ్ళు మన సబ్స్క్రైబర్ అందరు ఫీల్ అవుతారని చెప్పేసి అడిగిన వాళ్ళకే చెప్పారు, అడగని వాళ్ళకి మాకు చెప్పలేదు అంటారని చెప్పేసి అయితే నేను అందరికీ చెప్పాను. నాకేం నీ మీద కక్ష లేదు, ఏం లేదు చెప్పడానికి కూడా. నువ్వు కూడా మన ఫ్యామిలీ ఒకదాని అని చెప్పేసి అందరికి కలిపి చెప్పాను. నా వల్ల నువ్వు ఏదైనా హర్ట్ అయి ఉంటే హార్ట్ఫుల్లీగా సారీ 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 అక్క. సౌమ్య అనమాట, ఇంటి పేరు డొక్కానో ఏదో ఉంది, మర్చిపోయాను అనమాట. సౌమ్య అక్క హాయ్, వాళ్ళ కొడుకు కూడా హాయ్ అండి. ఇంకా నా తరపున మన ఛానల్లో వాళ్ళందరికీ హాయ్ అనమాట. అక్క నువ్వైతే చాలా ఫీల్ అయ్యావు, నీ కామెంట్లు బట్టి అర్థం అవుతుంది. నిన్న కూడా ఒక కామెంట్ పెట్టావు, ఇంకా నీ కామెంట్ వల్ల నేను ఎంత ఇబ్బంది పడ్డానో నేను చెప్పలేను. నువ్వు మెసేజ్ చేసి నేను రిప్లై అయ్యేదానికి నువ్వే అంత బాధపడ్డావని తెలిసింది. హార్ట్ఫుల్లీగా సారీ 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 అక్క. నువ్వైతే నా సారీని యాక్సెప్ట్ చేస్తావని అనుకుంటున్నాను. నేను తెలియ చెప్పాను, నా మనసులో నీ మీద కోపం లేదు, నాకు కక్ష లేదు, అందుకే అలా చెప్పాను. ఇంకా ఏంటంటే కామెంట్ పెట్టింది ఆ అక్క, ఏమంటే మీ వీడియోస్ వస్తే ఎప్పుడు ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూసేదాన్ని, మీ వీడియోస్ ఇప్పుడు వస్తే స్కిప్ కొడుతున్నాను అని చెప్పింది. ఇంకెంత ఫీల్ అయ్యావో నాకు అర్థం అవుతుంది అక్క. నీకైతే సారీ సారీ, మనస్ఫూర్తిగా ఎంతసేపు చదువుతున్నా కాక యాక్సెప్ట్ చేయి. నాకు తెలియదు అందరు హర్ట్ అవుతారని నేను ఆ ఉద్దేశంతో అయితే అందరికి హాయ్ చెప్పాను. కక్షతోనో పగతోనో నాకైతే నీకు హాయ్ చెప్పకుండా ఉండాలని అయితే లేదు, తెలియజేసిన తప్పుని క్షమిస్తామని అనుకుంటున్నాను. అలానే నిన్న కామెంట్లో ఏమో మళ్ళీ తల్లే నువ్వు లేని వీడియోస్ ప్రశాంతంగా నువ్వు వచ్చి ఓవర్ యాక్షన్ ఏదో మొదలు పెట్టావని. నేను హాయ్ చెప్పను కాడి నుంచి అక్క నీకు ఓవర్ యాక్షన్ అనిపిస్తే నేను చేసేది ఏం లేదు, నా మనసులో అలా అనుకొని పెట్టాను. చిన్నపిల్లలే ఇంకా అందరు ఫీల్ అవుతారని పెట్టుకుందని అర్థం చేసుకునేది అనుకున్నాను. కానీ ఆ అక్కాయికి నన్ను చూస్తేనే చిరాకు, నన్ను చూస్తే చీచి కోపం వస్తుందని నాకు ఎంతోటి తెలియదు ఒక హాయ్ చెప్పకపోతే. ఇప్పుడు హార్ట్ఫుల్గా హాయ్ అక్క, నిజంగా నువ్వు ఎంత హర్ట్ అవుతావని తెలిస్తే హాయ్ చెప్పేదాన్ని, హర్ట్ అవుతావు అనుకోలేదు. నువ్వు కూడా అందరిలో కలిసిపోయి అందరూ హాయ్ చెప్తే అందరికీ చెప్తున్నాను కదా, నాకు కూడా చెప్పింది అనుకుంటావని అయితే నీకు అందరిలో కలిపి చెప్పాను. సారీ సారీ అక్క, నా ఒక్క తప్పుని క్షమిస్తాం అనుకుని అయితే ఎంతో ఇష్టంగా నీకోసం అయితే వీడియో తీసి పెట్టాలనుకున్నాము. పెళ్ళి పనుల మీద హడావిడితో కుదరలేదు. అక్క క్షమిస్తాను అనుకొని మళ్ళీ మళ్ళీ ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేసి మరీ చెబుతున్నాను, సారీ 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 అక్క. కామెంట్లకి నేను చెప్పలేదని నువ్వు ఎంత హర్ట్ అయ్యావో నీ కామెంట్స్కి నేను అంతే హర్ట్ అవుతున్నాను. అదే నేను చెప్పలేదు, నాకు వెళ్ళి తప్పు ఉందని ఆ తప్పుని తెలుసుకున్నాను. నీ మీద అయితే కావాలని కక్ష పెట్టి చెప్పకుండా ఉండాలని అయితే నాకు లేదు. అలానే నీకు సారీ సారీ చెబుతాను, అలానే హాయ్ చెబుతున్నాను. సౌమ్య అక్క హాయ్, వాళ్ళ కొడుకు కూడా హాయ్ అండి. ఇంక ఇన్నిసార్లు చెప్పినా కానీ ఎంతసేపు చెప్పినా నా సారీని మీరు యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నాను. యాక్సెప్ట్ చెప్పినా నా తప్పు లేదని మీకు ఎంత ఇప్పుడు నాకు తెలియక చెప్పాను, తెలియక చెప్పిన దానికి కూడా తప్పు అనుకొని మీకు క్షమాపణ అడుగుతున్నాను. సరేనా? చూసేయండి. ఇంక ఈ వీడియో అయితే ముందు ముందు బాగుండిపోతుంది. అలానే మా నాయనమ్మ కారం కూడా తోడదు, అది నూరింది మెత్తగా తీసుకొచ్చేసింది లోనికి. దీన్ని అయితే ముందు తాలింపు వేయాలన్నమాట. తాలింపు కన్నా ముందు రైస్ ఉడుకుతుందో లేదో చూద్దామండి. వేడి వేడి రైస్లో కావాల్సింది. కన్నా కూడా నీరు దిగేలోపు ఎగ్గులు ఆయిల్ అంతా గారు చేసుకుంటే మన ఎగ్ ఏపుడా గుడ్డు ఏపుడా గుడ్డు ఏపుడు కారం రెడీ. దా అబ్బాయి అనమాట కారం కావాలి అన్నాడు. ఏం పేరు నీ పేరు? బాలు. ఏం పేరు? బాలు. హాయ్ చెప్పు, ఇటు అను, హాయ్ అను. ఏం పేరు నీ పేరు చెప్పు, చెబితే కారం ఎట్టా ఇటు తిరిగి చెప్పు. హాయ్
బాయ్.
హాయ్. మా చిట్టు చూడండి, పెద్దలు చెప్పమంటే కొంతమంది మొహమాట పడి దాక్కుంటారు. హాయ్ బాగా చెబుతున్నాడు చూసారా మా అబ్బాయి చెప్పండి మనం. సరేనండి, ఇంక ముందు అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని అలానే బాండి అదే ఇందాక మనం ఫ్రై చేసుకున్న బాండీలోనే ఆయిల్ పోసుకొని పెట్టుకోవాలి. ఇంకా అప్పుడు ముసలోళ్ళు వంటలు వంటలు అండి. అసలు మా నాయనమ్మ కర్రీలు అయినా కానీ ఏదైనా బాగా చేసేదండి. మాకైతే భలే తినాలంటే ఇష్టం. ఇప్పుడు వంటలు మా నాయనమ్మ వంటల మా అమ్మ వంటలు అంటే మా నాయనమ్మ వంటలే బాగుంటాయి అని చెబుతాను. మేము తిన్నాం కాబట్టి చెబుతున్నానండి. మీరు ఈ ప్రాసెస్ అయితే చూస్తామండి. గుడ్లు కారుచుకోవాలి. అప్పట్లో కూడా మా నాయనమ్మ తెగ చేసేది అనమాట ఈ వంట. ఈ కారం నేను ఒకసారి చేయించుకొని కూడా ఆడ తెప్పించుకున్నాను ఛానల్ స్టార్ట్ చేయకముందు. అదిగోండి 3 గుడ్లు అయితే వేసుకున్నాం కదండి. ఇంకా ఇగో అలానే ఇంకో గుడ్డు ఉంది. మేమైతే చాలా మంది ఉన్నాం కాబట్టి 4 ఎగ్స్ అనమాట. అదిగోండి ఇంకా ఎగ్గులు వేసుకొని ఇంక తర్వాత అబ్బా సూపర్ అబ్బా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
అదిగోండి. ఇంకా మన ఎగ్గులు అయితే బాగా పీసులుగా, సన్న పీసులుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందాక మా నాయనమ్మ ఎందుకంటే ఫ్రై చేయంది, దగ్గు ఎక్కువ దగ్గు వస్తుంది అనమాట. దగ్గు వచ్చినా కానీ ఆగదు, అందుకని చెప్పేసి అయితే నేను ఫ్రై చేశాను. అదిగోండి, అవి కట్ చేసుకోవాలనుకుని కట్ చేసుకోవచ్చు, అవి ఫ్రై అవ్వాలి. ఇంకా అంటారు కదండి, బాలింత కోరికలు తీరకపోతే కాళ్ళు వస్తాయని. ఇంకా ఆ ఉదాహరణతో చేయించుకుంటున్నాను. ఒక ముద్ద తిని మజ్జిగతోనో పెరుగుతోనో మళ్ళీ నాకంటూ విడిగా కూర చేయించుకొని తింటాను. తినకూడదులే, కొంచెం లైట్గా తినేసి ఒక ముద్ద ఇంకా మజ్జిగతో పెరుగుతో తింటాను. వేడి అంటారు కదండి, పెద్దలు కూడా చెప్పేది మంచికే కాదనకూడదు. మా నాయన ఉదాహరణకి కొద్దిగా తినొచ్చు అని చెప్పింది. మా నాయన అడిగేలేక ఇంకెక్క చెమటలు వస్తున్నా కానీ నా కోసం చేస్తూ ఉందన్నమాట. అది కరేపాకమా?
కరివేపాకా?
చెమటలు కూడా పూసింది మా నాయనమ్మకి. మూతే ఫ్రై అవుతా ఉన్నాయి. అన్నీ చేస్తుంది మా నాయనమ్మ. వంట చేసిన తర్వాత మీకు నచ్చితే లైక్ కొట్టండి. ఇలాంటి ఎగ్ కారాన్ని ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చిద్దని అయితే అనుకుంటున్నాను. సూపర్గా ఉండిద్ది. నా మాట ఇలా చెబుతున్నాను అనుకోవద్దు, మీరు ఒకసారి ట్రై చేసి ఒకసారి ఏదైనా మీ వీడియో తీసినప్పుడు మీరు వంట చేసుకుని తిని నాకు కామెంట్ పెట్టండి, ఈ కర్రీ ఇలా ఉంది, ఈ కారం ఇలా చేసుకున్నాను, నేను సూపర్గా ఉందని. అప్పుడు మీకు ఇంకా చాలా టేస్టీగా ఇంకా నిలవ కూడా ఉండిద్ది. పచ్చడి నెల ఉండిద్ది, 2 నెలలు ఉండిద్ది. నేను పచ్చడి అంటున్నా, కారం చేసే తినేకొని ఇంకా తినాలనిపించింది, అట్లా ఉండిద్ది కారం. ఉడుకుడుకు అన్నంలో తింటే ఇంకా సూపర్గా ఉండిద్ది కారం. ఒకసారి చేసుకొని తప్పకుండా ట్రై చేసి తిని కామెంట్ పెట్టండి. మనం వీటిలో ఉన్న ఎగ్స్ని ముక్కలు చేసుకుందాం. వస్తూ ఉంది పెద్ద పెద్ద ముక్కలు. కారం చల్లమా, ఎగ్ దాంట్లో కారంలో కలిసిపోతాయి. కానీ ఫ్రై అయినాయి, బ్రౌన్ కలర్లో వచ్చినాయి కదండి. కారం వేసుకుందాం. గంటె దీన్ని వేసుకొని బాగా మొత్తం కలిదిప్పుకోవాలి ఎగ్లో. మన ఎగ్ కారం రెడీ అయిందండి. ఇంక నిలవ ఉండిద్ది అనమాట ఆయిల్ ఎక్కువ వేసుకుంటే. మాకైతే ఈ నైట్కే కదండి, ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నాము. దాని ద్వారా నెయ్యి వేసుకుంటామని చెప్పేసి అయితే ఆయిల్ తక్కువ వేసాం. నిల్వ ఉంచుకునే దానికైతే ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనకు సరిపోయిద్ది కారం.
యాట సొల్లు మోగుతుంది.
అదిగోండి, ఈ కారం చూస్తేనే నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నం అయిందిగా. బావ పిలిచి పెడదాం ముందు.
మరి బువ్వ బువ్వ అంటున్నాడే.
అదిగోండి, దీని మీద మూత వేసుకుందాం. అలానే అన్నం కూడా అయిపోయింది, రైస్.
జరమాను.
ఇంక ఇప్పుడైతే వేడి వేడి అన్నం, వేడి వేడి ఎగ్ కర్రీ, అంతలోకి నంచింకి నెయ్యి. బాగా టేస్ట్ చేస్తాడు ముందు. అది హోమ్ మేడ్ నెయ్యి అనమాట, మనం చేసింది.
తగ్గదా దగ్గర. చూసారండి, అసలుకి నెక్స్ట్ లెవెల్ ఉంది కారం మాత్రం.
బావ అడిగాడు, ప్లస్ నేను అడిగాను, గుర్తొచ్చేసరికి చేపించుకున్నాం ఇద్దరు మొత్తానికి అయితే.
సూపర్ టేస్ట్ అండి. నేను మా పెళ్ళైన కొత్తలో ఇంతకే వచ్చి పోతూ ఉంటాం కదా, ఒకసారి చేసే మంచిది మంచి ఇంకా ఒకసారి వచ్చినప్పుడు చేసి పెట్టారు. బట్ నెక్స్ట్ లెవెల్ టేస్ట్ మాత్రం. ఈ కారాన్ని అయితే సాంబార్లో నంచుకుంటే లేకపోయినా ముద్దపప్పులో కానీ నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది అసలు. మరి అదేవిధంగా మనం పెరుగు తినేటప్పుడు దీన్ని నంచుకుని తింటే ఇంకా భలే ఉంటుంది. ఇట్లా నేను ట్రై చేశాను, మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఈ రెసిపీ చూసే కదా, అసలు నెక్స్ట్ లెవెల్లో భలే ఉంది, సూపర్ టేస్ట్ అండి. అయితే మాత్రం మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చింది. ఓకేనా?
అలానే నేను కూడా టేస్ట్ చేస్తాను పార్సల్ కూడా.
నేనే తింటాం కాదు, పాపం బుజ్జిగా నోరు ఊరుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఒక చిన్న ముద్ద, మరీ ఎక్కువ కలపకుండా లైట్గా పలచగా కలిపి నోటి ఉదారం కోసం ఒక చిన్న ముద్ద. ఉన్నది బాగుంది టేస్ట్ మాత్రం.
అది మా కారం తప్పని ట్రై చేయండి, మీకు నచ్చింది.